ఏపీ ప్రభుత్వం ఆదేశాలతో బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేటలోని నారాయణ స్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ను ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్కు ముఖ్య అతిథులుగా పలు ప్రభుత్వ శాఖలలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తుకు ఉపయోగపడే విషయాల గురించి చర్చించారు. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులచే మొక్కలను నాటించి ఆటల పోటీలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ నిరూపమ పాల్గొన్నారు.
తెలుసుకోవాలి. చినిగిన బట్టలు వేసుకోవటం, ఇప్పుడు ఇక్కడ చినిగింది, ఇక్కడ చినిగింది, జీన్స్ ప్యాంట్లు కూడా చినిగిన వేసుకోవటం ఏంటండి అది?
ఇన్ఛార్జ్ కిరణ్ సార్, మీరందరికీ తెలుసు Kiran sir and biology madam, Hindi madam, మా 10th staff అందరూ, ముఖ్యంగా కిరణ్ సార్ కూడా చాలా అంటే ఒక రోజు చదవాలనిపించింది, ఇంకో రోజు వద్దులే అట్లా అనిపిస్తూ ఉంటుంది. బట్ నారాయణలో
మెయిన్ డ్రెస్సు, అసలు నాకు నారాయణలో అయితే డ్రెస్ నచ్చిందనమాట. చున్నీ లేకుండా వీళ్ళు పిల్లల్ని ఎలా ఉపయోగపడుతుంది. పిల్లలకి సంస్కారం నేర్పడం అనేది ఆ జీవిని భూమి మీదకి తీసుకొచ్చిందండి. ఈ రోజుల్లో చిన్న మాట అనటానికి లేదు. వాళ్ళు అన్నారు సరే, ఇంటికి వెళ్ళి చెప్పగానే వాళ్ళ పేరెంట్స్ రావటం, మా పిల్లల్ని ఎందుకు అన్నారు అని. శాస్త్రాలు తెలుసుకోవాలి, భగవంతుడి గురించి చెప్పాలి. అసలు కొంతమందికి దేవుళ్ళు అంటే ఎవరో తెలియదు. ప్రతి పండగని వాళ్ళకి వాల్యూబుల్ ఏంటో తెలియాలి.
Distractions, we just need to focus, and this focus comes with consistency. Consistency అంటే డైలీ ఒక్క
సమాజంలో ఇప్పుడు పిల్లని నువ్వు డ్రెస్ సరిగా వేయకుండా బయటికి పంపితే ఎన్నో కళ్ళు చూస్తుంటాయి వాళ్ళ ఆడపిల్లల్ని. పేరెంట్స్ ఎందుకు అలా తప్పు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. పొట్టి పొట్టి డ్రెస్సులు వేయటము తప్పు. ఎందుకంటే పిల్లలకు తెలియదు. మన చిన్నప్పటి నుంచి ఎలా అయితే మౌల్డ్ చేస్తామో పిల్లలు ఆ విధంగానే పెరుగుతారనమాట. ఫస్ట్ మనము ప్రేమించాల్సింది పిల్లల్ని కాదు. ఫస్ట్ మనము అందరం కలిసి మన పుట్టుక కారణం భగవంతుడు. ముందు భగవంతుడికి కృతజ్ఞత చెప్పాలన్నమాట. ఫస్ట్ భగవంతుడికి సేవ చేయాలి మనం. ఆ తర్వాత తల్లిదండ్రులు, మెయిన్ గురువులు. ఎందుకంటే వాళ్ళ జీవితం అంతా గురువులతోటే సంబంధం ఉంటుంది.
Good morning everyone. I'm Nirupama, principal of Chirala branch. So ఇవాళ మా స్కూల్ నందు పేరెంట్ టీచర్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా దగ్గర ఉన్న ఏవైతే సెగ్మెంట్స్ ఉన్నాయో, ఈ కిడ్స్, ఈ చామ్స్ అండ్ ఈ టెక్నో, ఆ కరికులం గురించి పూర్తిగా మేము పేరెంట్స్కి అవగాహన కల్పించడం జరిగింది. ఆ తర్వాత పేరెంట్స్కి చిన్న చిన్న గేమ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత మేము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి డి కోటేశ్వరరావు గారు and Malleswari madam and doctor medical department నుంచి జాన్ గారిని, అలాగే సచివాలయం డిపార్ట్మెంట్ నుంచి తారాశంకర్ గారిని పిలవడం జరిగింది. వారు కూడా ఇక్కడ వాళ్ళు విలువైన వాల్యుబుల్ వర్డ్స్ని ఇక్కడ అందించడం జరిగింది. దాంతోపాటు మన గవర్నమెంట్ తరపు నుంచి మొక్కలు నాటించడం అనేది కూడా మన పేరెంట్స్ చేత చేయించడం జరిగింది. సో ఇవన్నీ పేరెంట్స్ దగ్గర నుంచి, అలాగే పేరెంట్స్ యొక్క వాళ్ళ అభిప్రాయాన్ని కూడా ఇక్కడ తెలపడం జరిగింది. వాళ్ళు ఏదైతే ఇక్కడ అకాడమిక్స్ చూస్తున్నారో అవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోవడము, అలాగే వాళ్ళ పిల్లల ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ స్టడీస్ ఎలా ఉన్నాయి, అవన్నీ వాళ్ళ ప్రోగ్రెస్ ఏంటి, ఏ ఏరియాలో వాళ్ళు డల్గా ఉన్నారు, ఇవన్నీ కూడా పేరెంట్స్ మా దగ్గర నుంచి మేము తెలుసుకోవడం జరిగింది. సో దాని ప్రకారం మేము ఫాలో అవ్వడం కూడా జరుగుతుంది ముందు. సో ఈ ప్రోగ్రామ్ని ఇంత విజయవంతంగా ముగించగలిగాము. Thank you so much. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి ప్రోత్సహించిన మా జిఎం సార్ విజయభాస్కర్ రెడ్డి సార్కి, అలాగే మా ఏజిఎం సార్ పెద్దిరెడ్డి సార్కి, అలాగే మా క్లస్టర్ ప్రిన్సిపల్ సార్ శ్రీనివాస్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.